Praise the lord. మన విమోచకుడు, మన పరిశుద్ధుడు, మనకు రక్షణగా ఉండి రక్షించే యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి దేవుని పేరట ప్రైజ్ the lord. దేవుని వాక్యము అనగా దేవుని యొక్క మాట మన జీవిత గమనంలో ఎదురయ్యేటువంటి యుద్ధాలు, అలాగనే సమస్యలు, వీటన్నిటికీ ఆ దేవుని మాట పరిష్కారం చూపిస్తుంది. ఎంతగా అంటే ఆ మాట ముఖానికి మేకప్ వేసుకుంటారు కదా, అట్లా కాదు, శరీరం లోపలకి ప్రవేశించి లోపల నుంచి ఆ వాక్యము మన జీవితాల్లో ప్రభావం చూపిస్తుంది. లోపల నుంచి, ఏదో ముఖం మీద మేకప్ వేసుకున్నట్లు కాదు, లోపల నుంచి ఆ వాక్యము ఏమవుతుందంటే శక్తిని చూపిస్తుంది. ఈరోజు లేఖనం కూడా ఆ లేఖనమే మనకి ఎదురుపడ్డది. ఆ లేఖనాన్ని మనము ధ్యానించుకుందాము. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనం. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. కాబట్టి లేఖనము సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఏమిటంటే, విర్రవీగేటువంటి ఆ గర్వాన్ని, అలాగనే సమస్త కల్మషము, వీటన్నిటినీ కూడా లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడతాడు చూడండి, అది కాదు. కల్మషము లేనటువంటి హృదయం, ఆ హృదయంతో దేవుని వాక్యాన్ని మీరు అంగీకరిస్తే మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ వాక్యము నీళ్ళు పెట్టి కడుక్కుంటే ముఖం మీద మేకప్ ఎలా పోతుంది, అట్లా పోయే వాక్యం కాదు. ఈ వాక్యము హృదయంలో మనం గనక నిలుపుకున్నట్లయితే, ఇందాక చెప్పుకున్నాం కదా, ఏమిటంటే యుద్ధాలు ఎదురవుతూ ఉంటాయి, మనం జీవించేటువంటి క్రమంలో సమస్యలు ఎదురుపడతా ఉంటాయి. అప్పుడు ఈ వాక్యము మన జీవితాలని తట్టి లేపుతూ ఉన్నట్లు మనకి అనిపించాలి. అనిపించటం కాదు, ఇంకొక మాట చెప్పాలంటే ఈ వాక్యం మనల్ని తట్టి లేపాల. ఒక సమస్య మన ముందు ఉంది, ఒక యుద్ధం అనేది రాబోతా ఉంది, ఎవరి ద్వారా అయినా సరే. పనికి వాళ్ళు ఉంటారు కదా, తిని ఏం పని పాట లేకుండా రోడ్ల మీద తిరుగుతా చెత్త చెదారం ఏరుకుంటా, ఆ ఏరుకున్న దాన్ని తీసుకొచ్చి మన ఇంటి ముందు వేయటం, మన ముందు వేయటం ఇట్లా చేస్తారు కదా. ఈ పనికి మాలినోళ్ళు చేసేటువంటి ఈ పనికి మాలిన పనుల నుంచి మనల్ని మనం రక్షించబడటం కొరకు దేవుని వాక్యము మనల్ని తట్టి లేపాల. మనల్ని వెన్ను తట్టి, ఇదిగో దేవుని వాక్యం మీకుంది, ఆ చెత్తని ఆ చెదారాన్ని మీ ముందు ఉన్నది కదా అని చెప్పని, మీ ముందు ఉంది కదా అని చెప్పనని దానిని చూసి డీలా పడిపోయినట్లు కావద్దు. దేవుని వాక్యము లోపలి నుంచి, ఆ వాక్యము మీరు హృదయంలో నిలుపుకున్నట్లయితే లోపలి నుంచి ఆ వాక్యము ప్రభావాన్ని చూపిస్తుంది. మనలో కాదు, ఆ చెత్త వేసినటువంటి ఆ పనికి మాలినోడి జీవితంలో నుంచి. అటువంటి వాళ్ళు ఎంతమంది ఎదురుపడ్డా, ఎంతమంది నిలబడి చూసుకుందామని చెప్పని అనేటువంటి విర్రవీగే మాటలు మాట్లాడుతూ ఉన్నా, చూసుకుందాం విర్రవీగేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నా, అటువంటి వారి యొక్క పైత్యాన్ని దేవుడు ఏం చేస్తాడంటే తొక్కుతుడు పాతాళానికి. అంతటి శక్తి కలిగింది దేవుని వాక్యం. ఈ వాక్యాన్ని ముఖానికి మనం పౌడర్ ఎట్లా రాసుకుంటాం అట్లా రాసుకోవద్దు, హృదయంలో నాటుకోవాల. ఈ వాక్యము ప్రభావాన్ని చూపిస్తుంది. ఏదో న్యూస్ పేపర్లు వస్తాయి కదా రోజు, న్యూస్ పేపర్లు వచ్చి న్యూస్ పేపర్లు ఏం చేస్తారంటే తెలివైన వాళ్ళు ఒక దగ్గర పోగు చేసుకొని న్యూస్ పేపర్లు వేయించుకుంటారు, చదువుకొని ఈరోజు న్యూస్ పేపర్ చదువుకున్నాం కదా, సాయంత్రానికి ఇంట్లోకి అవసరం పడితే ఇంట్లోకి వాడుకుంటారు, లేకపోతే అట్లా వదిలేస్తే వదిలేస్తారు. తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఒక సంవత్సరం పేపర్లో కట్టబట్టి బయట అమ్ముకుంటారు. ఈరోజు చదివినటువంటి న్యూస్ రేపటికి పనికిరాదు. ఈరోజు న్యూస్ పేపర్ ఈ రోజుకే పనికి వస్తుంది. దేవుని వాక్యము హృదయంలో గనక నాటబడి ఉంటే ప్రభావాన్ని చూపిస్తుంది. దేవుడు మనకి ఈరోజు చేస్తూ ఉన్నటువంటి ఆయన వాగ్దానం ఏమిటంటే, ఈ ప్రభావము చూపించే వాక్యాన్ని మీరు సాత్వికముతో అంగీకరించండి. సాత్వికంతో. నేను ఇంతగా దేవుని కోసం బతుకుతా ఉంటే, ఇంతగా నేను ప్రయాసపడతా ఉంటే, వచ్చి వచ్చి ఆ పనికి మాలినోడు, ఆ తిక్కలోడు వచ్చి మా ఇంటి ముందే చెత్త వేస్తా ఉండవు, నా ముందే వచ్చి నిలబడతారు, నేనేం అనను, అయినా కానీ నా ముందే వచ్చి నిలబడతారు అని చెప్పనని అనుకుంటా ఉంటే, అనుకుంటా ఉంటే వాక్యము యొక్క ప్రభావము కనపడకపోవచ్చు. లేఖనం చెప్పే మాట ఏంటంటే సాత్వికంతో, అంటే దేవుని వాక్యాన్ని, అవును ఈ వాక్యము మన హృదయంలో ఉన్నదా, ఈ పనికిమాలిన ఖచ్చితంగా నిలబడతారు. దేవుడు మనకు తోడై ఉంటే శ్రమ అనేది ఖచ్చితంగా వస్తుంది. సాత్వికముతో అంగీకరించండి. మంచి మనసు కలిగి అంగీకరించేటువంటి హృదయాన్ని కలిగి ఈ వాక్యాన్ని హృదయంలో నిలుపుకుంటే లోపల ఈ వాక్యం ఏమవుతుందంటే నాటబడినటువంటి వాక్యము దినదినము కూడా మన జీవితాల్లో ఫలిస్తూ ఉంటది, అంతకంతకి ఫలిస్తూ ఉంటది. దేవుని ప్రజలకు కూడా దేవుడు ఇదే వాగ్దానం చేస్తా ఉన్నాడు. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 2వ వచనం. సంఖ్యాకాండం 13 2వ వచనం, 121వ పేజీ, 121వ పేజీ తీసిన. అధ్యాయం 13 అధ్యాయం 2వ వచనం, 13వ అధ్యాయం 2వ వచనం, పేజీ నెంబరు 121. నేను చదువుతా. 13 2వ వచనం. నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుషుని మీరు పంపవలెను. వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను. అంటే మన ఇంటికి పెద్ద ఎలాగనో గోత్రానికి పెద్దగా ఉన్నటువంటి ఒకనిని మీరు ఏర్పాటు చేసుకొని 12 గోత్రాలకి 12 మంది ప్రధానులను, 12 గోత్రాలలో గోత్రానికి పెద్దగా ఎవరైతే ఉన్నారో వారిని 12 మందిని ఏర్పాటు చేసుకొని నేను మీకు ఇచ్చేటువంటి దేశానికి మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి. వెళితే ఈ లోపల నాటబడినటువంటి వాక్యము ప్రభావాన్ని చూపిస్తుంది. దేవుని వాక్యము మన జీవితాల్లో ప్రభావాన్ని చూపిస్తుంది. దేవుడు కూడా మనకు చెప్తా ఉంటాడు. మీరు ఒకనొక పనికి ఉన్నారనుకోండి, ఆ పనిలో ఉన్నప్పుడు దేవుడు మీకు చెప్పినటువంటి దేవుని మాట ఏదైతే ఉన్నదో ఆ మాట హృదయంలో ఉండాల, నాటబడి ఉండాల. అది ఎవ్వరు కూడా పెల్లగించడానికి అవకాశం లేని విధంగా మీరు దినదినము ఏం చేయాలంటే ఆ వాక్యాన్ని ధ్యానించుకుంటా ఉండాలి. ఆ వాక్యాన్ని తలపోయచ్చు, ఆ వాక్యాన్ని హృదయంలో ఏం చేస్తూ ఉండాలంటే ప్రతి నిమిషము కూడా వాక్యాన్ని పదే పదే ధ్యానం చేస్తూ ఉండాలి. ఇంకే వేరే ఎవడన్నా వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు అనుకోండి, వాని మాటలకి ఈ వాక్యము ఎగిరిపోకుండా, వాడు మాట్లాడే మాటలకి వాళ్ళు చేసేటువంటి పనులకి ఈ వాక్యము ఎగిరిపోకుండా మనము ధ్యానించిన కొలది ఈ వాక్యము యొక్క శక్తి విస్తరించుకుపోతుంది. వీరికి కూడా దేవుడు చెప్తా ఉన్నాడు. ఒక వాక్యం అనేది దేవుడు వీరి హృదయాలలో నాటుతా ఉన్నాడు. నేను మీకు ఇస్తాను చెప్పినా కదా ఈ కనాను దేశాన్ని, ఆ దేశానికి మీరు పోయి ఒకసారి చూసిరండి. చూసే ముందు ఎవరు పడితే వాళ్ళు వద్దు, కానీ ఉన్న 12 గోత్రాల్లో నుంచి గోత్రానికి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ 12 మందిగా ఏర్పడి ఈ 12 మంది ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను, అక్కడ ఉన్నటువంటి మనుషుల యొక్క ఆచారాలని, పద్ధతులని, వాళ్ళ కట్టుబాట్లని, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళ మాట తీరు ఎలాగుంది, బయట వాళ్ళు ఎవరన్నా వస్తే అంగీకరించే మనుషుల, లేకపోతే బయటోళ్ళు బయటోళ్ళే అని చెప్పనని దూరం పెట్టే మనుషుల అని వీళ్ళ యొక్క సమస్తాన్ని కూడా వారు తినేదాని దగ్గర నుంచి పండించే పంట దాకా వాళ్ళు ఏవే పనులు చేస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క మనస్తత్వం ఏంది, ఇవన్నీ కూడా తెలుసుకొని రండి. అలాగనే ఆ దేశంలో ఉన్నటువంటి ఆ భూమి గురించి, అక్కడ పండే పంటల గురించి సమాచారం అంతా తీసుకొని రండి అని సేవకుడు పంపిస్తాడు. దేవుని వాక్యము చేత నాటబడి వెళ్తా ఉన్నారు. దేవుని వాక్యము వారిలో నాటబడి ఉన్నది, నాటబడి ఉన్నది. నాటబడినటువంటి ఈ వాక్యాన్ని, హృదయంలో నిలుపుకున్నటువంటి ఈ వాక్యాన్ని భద్రం చేసుకోవాలి కదా. దేవుని వాక్యాన్ని ఎవరైతే అంగీకరించేటువంటి హృదయాన్ని కలిగి, అవును యేసు ప్రభువు రక్షించటానికి సమర్థుడు, ఆయన రక్షించటానికి సమర్థుడు. ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు కొంచెం చినిగిపోయి లోపల శరీరం బయటపడతా ఉందనుకోండి, మనుషుడు ఏం చేస్తాడంటే సిగ్గుపోతుందని ఇంట్లో పరిగెత్తుతాడు. ఈ సిగ్గుపోతుంది అని పరిగెత్తే మనుషుని మాటలకి ఏ మాత్రం కూడా విలువ ఇవ్వద్దు. ఒంటి మీద ఉన్నటువంటి చొక్కా చినిగితేనే, ఒంటి మీద ఉన్న వస్త్రం చినిగితేనే శరీరాన్ని కాపాడుకోవటం కోసం ఇంట్లోకి పరిగెత్తినటువంటి ఒక మనుషుడు మన ముందు నిలబడి దేవుని గురించి తీర్పు తీరుస్తూ ఉంటే అటువంటి మనుషుల మాటలని నిర్దాక్షిణ్యంగా తొక్కి పడేసి దేవుని వాక్యం మీద యేసు ప్రభు రక్షిస్తాడు. ఈ ఒళ్ళు కనపడుతుందని ఇంట్లో పరిగెత్తినటువంటి మనుషుని మాటని నేను పట్టించుకోను, నాకు అవసరం కూడా లేదు. యేసు ప్రభు రక్షించటానికి సమర్థుడు. ఫలానా ప్రాంతంలో జరిగినటువంటి న్యూస్ని న్యూస్ పేపర్లో చదివి నిజమే నమ్ముతా ఉన్నటువంటి ఇప్పుడు, నిజమే అది కూడా నమ్ముతా ఉన్న ఇప్పుడు వేల సంవత్సరాల కిందట రాయబడినటువంటి దేవుని కార్యాలను కూడా గ్రంథస్థం చేసి రాయబడిని జరిగినాయి అని చెప్పినని రాయబడి ఉంటే విశ్వసించి అదే కార్యాలని ఇప్పుడు మన జీవితాల్లో మనము అంతకు మించినటువంటి దేవుని కార్యాలని చూస్తా చూస్తా దేవుని ఆత్మ యొక్క శక్తిని అనుభవిస్తా ఈ తలా తోకలేనటువంటి మనుషులు చెప్పేటువంటి మాటలకి లోబడక దేవుని వాక్యానికి లోబడి సాత్వికముతో అంగీకరించినట్లయితే యేసు ప్రభు రక్షిస్తాడు. వీరు కూడా దేవుని యొక్క వాక్యము చేత నాటబడి దేవుని వాక్యము చేత నడిపించబడి ఆ ప్రాంతానికి వెళ్ళి దేవుడు చెప్పినటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళి తిరిగి వచ్చారు. ఆ ప్రాంతానికి వెళ్ళి తిరిగి వచ్చి ఏం చేస్తా ఉన్నారంటే దేవుని వాక్యము వారిలో లేదు అనే విధంగా కొద్దిమంది మాట్లాడితే వాళ్ళ జీవితాలు ఏమైపోయినాయి అంటే ఆ సమయంలోనే దేవుని శాపానికి గురైపోయినాయి. ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు. వారేం చేశారంటే దేవుని యొక్క వాక్యాన్ని సాత్వికముతో అంటే అంగీకరించేటువంటి హృదయాన్ని కలిగి ఆడున్నటువంటి పరిస్థితుల్ని జొట్ల, అక్కడున్నటువంటి పరిస్థితిని జొట్ల లేఖనంలో రాయబడ్డది, మీ ఆత్మలను రక్షించుటకు ఈ వాక్యము శక్తి కలిగింది. యాకోబులో రాయబడినటువంటి మాట, లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తి కలిగిన వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ఏమైతా ఉన్నదంటే ఈ వాక్యము శక్తి కలిగింది. మన హృదయాలలో ఉన్నట్లయితే ఈ శక్తి కలిగినటువంటి వాక్యము మనల్ని రక్షిస్తుంది అని ఇద్దరు మనుషులు నమ్మి ఆ వాక్యము ప్రకారముగా పంపించినటువంటి దైవజనుడికి మంచి వర్తమానాన్ని చెప్తా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులని, అక్కడ ఉన్నటువంటి మనుషుల యొక్క బలాన్ని ఈ వాక్యము చేత నింపబడినటువంటి వారు చూడట్ల. వాక్యమే మనకి మూలం దేవునిది. మొదట్లో చెప్పా మీకు ఏదంటే, పనికి మాలినోడు ఒకడు రోడ్లంబడి తిరుగుతా చెత్త చెదారం అంతా పోగేసుకొని వచ్చి మన ముందు పడేస్తాడు. పడేస్తే పడేశారు కదా అని చెప్పనని దాని గురించి లబ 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 లబలాడిపోవటం, దాని గురించే దేవుని సన్నిధిలో మొత్తుకోవటం, అది వద్దు. వాడు చెత్త కాదు, కొండని తల మీద పెట్టుకొని తెచ్చి మన ఇంటి ముందు పెట్టినా సరే అటువైపు చూడొద్దు. ఈ వాక్యము శక్తి కలిగింది, మీ ఆత్మలని రక్షిస్తుంది, రక్షిస్తుంది ఈ వాక్యము. కనుకనే ఆ ఇరువురు కూడా మంచి సమాచారాన్ని తీసుకొచ్చి దైవ సేవకునికి చెప్తే దైవ సేవకుడు విని వారికి సమాధానం చెప్తాడు, సాత్వికంతో సమాధానం చెప్తాడు. ఆ పరిస్థితులన్నీ కూడా గడబడగా ఈ గొడవ గొడవ జరుగుతా, అసలు ఆడ ఏం జరుగుతుందో, ఏం కాబోతుందో, ఏం జరుగుతుందో అనేది కూడా తెలియకుండా రణరంగంగా ఉంటుంది అంతా. ఎందుకంటే మిగిలినటువంటి 10 మంది మనుషులు దేవుని వాక్యము చేత ముద్రించబడి లేరు. అక్కడున్నటువంటి ఆ చెత్తని లేదా వాళ్ళు ఒక మనగాళ్ళు, శూరులు, బలవంతులు అనుకుందాం, వాళ్ళను తీసుకొచ్చి రక్షించేటువంటి ఈ వాక్యం ముందు అంతెత్తున నిలబెట్టి వీళ్ళు ఇంత మొనగాళ్ళు, ఇంత బలవంతులు, ఈ వాక్యం మనకేం అక్కర అవుతుంది, మనకేం ఆసరాగుంటుంది, మనకేం ఉపయోగపడుతుంది దేవుని వాక్యం అని వాళ్ళనే పొగుడుతారు, వాళ్ళనే హెచ్చిస్తారు, వాళ్ళనే నెత్తి మీద పెట్టుకొని ఊరేగుతూ ఉంటారు. మిగిలిన 10 మంది ఆ ప్రాంతం అంతా కూడా అలాగుంటుంది. అప్పుడు దేవుడు వాళ్ళతోటి మాట్లాడతాడు. 13వ అధ్యాయము సంఖ్యాకాండం 14వ అధ్యాయము, సంఖ్యాకాండము 14వ అధ్యాయము 11వ వచనం,
పేజ్ నెంబరు 122.
చదవాలా? యెహోవా ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు? ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యన చేసిన సూచక క్రియలన్నిటిని చూచి నన్ను నమ్మక యుందురు? యెహోవా అనే మాటకి అర్థం, యెహోవా అనే మాట రాయబడ్డది లేఖనం మొదట్లోనే. అంటే అర్థం ఏంటంటే, యెహోవా ఆ రణరంగంగా గొడవ గొడవగా జరుగుతూ ఉంది కదా, ఆ స్థలంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా 10 మంది ఏమో వాళ్ళని ఆ శత్రువులు అనేటువంటి వారిని, ఆ చెత్తా చెదారాన్ని, లేకపోతే కొండ లాంటి ఆ బలవంతుల్ని, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని పెద్దగా చూసి నెత్తి మీద పెట్టుకొని మోసుకొని వచ్చి వీళ్ళందరికీ చెప్తా ఉన్నారు. మిగిలినటువంటి ఇద్దరేమో సాత్వికమైనటువంటి దేవుని వాక్యము చేత నింపబడి, హృదయాన్ని కలిగి దేవుని వాక్యము చేత నింపబడి ఈ సేవకునికి మంచి విషయాలను చెప్తా ఉన్నారు. వీళ్ళు కూడా ఆ 10 మంది చెప్పినట్లుగానే అంతటి పరిస్థితులను చూశారు, అక్కడున్నటువంటి పరిస్థితులు కూడా అలాగనే ఉన్నాయి. కానీ దేవుడు లేఖనంలో చెప్పినట్లుగా ఎంతవరకు దేవుని కార్యాలని వారి జీవితంలో చూసి నన్ను నమ్మకుండా ఉంటారు. సరే, నమ్ముతారని చెప్పినని ఒక కార్యం చేసిండు దేవుడు, ఒక గొప్ప అద్భుతం చేసిండు, జరిగింది, దేవుడు జరిగించుడు అని చూసిను, నమ్మిను. మరలా తర్వాత కూడా కొంచెం అపనమ్మకం ఉంటే దేవుడు జరిగించుడు, మరలా నమ్మిను. అట్లాగా దేవుని గొప్ప కార్యాలు ఎన్నో చూసుకుంటూ వచ్చును. ఎన్ని చూసిన తర్వాత కూడా ఆ 10 మంది చెప్పేటువంటి ఆ ప్రదేశంలో ఉన్నటువంటి వారి యొక్క బలమును, ఈ మనుషులు ఏం చేస్తూ ఉన్నారంటే అటువైపే వీరి యొక్క హృదయాన్ని నిలుపుకొని ఎలాగా అనేటువంటి ఆలోచనలో పడిపోయారు. మన జీవితాలు ఏమైపోతాయో అనేటువంటి డైలమా, ఒక అటు ఇటు కానటువంటి ఆలోచనలో సందిగ్ధంలో పడిపోయారు. ఆ 10 మంది చెప్పినటువంటి మాటలు విని దేవుడు అప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. లోపల దేవుని వాక్యం ఉండాల. ఏం చేస్తుందంటే దేవుని వాక్యము అక్కడున్నటువంటి పరిస్థితులను అన్నిటినీ కూడా తారుమారు చేసేస్తుంది. వాళ్ళకు ఉండొచ్చు, సామర్థ్యం ఉండొచ్చు, మనం అనుకున్నట్లుగానే కొండ లాంటి బలవంతులై ఉండొచ్చు, గొప్ప శౌర్యము కలిగినటువంటి పరాక్రమాన్ని చూపించే వాళ్ళు అయి ఉండొచ్చు. దేవుని వాక్యము కంటే కాదు. ఈ వాక్యము ఏం చేస్తుందంటే మనుషుని యొక్క ప్రాణాత్మ దేహాన్ని ఏ సమయంలో అయినా సరే, ఎంతటి బలమైనటువంటి జనాంగమైనా సరే, వారిని అందరినీ కూడా ఈ దేవుని వాక్యము ఓడించేస్తుంది. లేఖనము కూడా అదే సెలవిస్తూ ఉంది. దేవుని కార్యాలను చూసినటువంటి ప్రజల జీవితాల్లో దేవుడు కోరుకునేది ఏమిటంటే ఈ వాక్యాన్ని సాత్వికమైనటువంటి మనస్సుతో అంగీకరించి దేవుని వైపు మీరున్నట్లయితే మీ జీవితాలలో ఈ వాక్యము యొక్క శక్తి కనబడుతుంది. ఈ వాక్యం యొక్క శక్తి మీ జీవితాల్లో కనపడుతుందని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంటుంది. 202వ పేజీ 4వ అధ్యాయము 12వ వచనం. 202వ పేజీ, పేజీ నంబరు 202, 4వ అధ్యాయము 12వ వచనం. ఏం చదవాలా? ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. దేవుని వాక్యము ఎటువంటిదంటే రెండు వైపులా పదునున్నటువంటి ఆయుధాలు ఉంటాయి కదా, వాటికి మించిందంట.
మనకు తెలిసి మంచి మంచి ఆయుధాలు తయారు చేసుకుంటారు. ఆ రోజుల్లో యుద్ధాలలో కత్తులు కటార్లు ఉంటాయి కదా, అట్లాగా ఉన్నటువంటి వాటిల్లో రెండు పక్కల పదునున్నటువంటి ఆయుధాలు ఉంటాయి. అటువంటి ఆయుధాలు ఏమైతే ఉన్నాయో వాటికి మించిందంట దేవుని వాక్యం. అంటే దేవుని మాట రెండంచులు కలిగినటువంటి ఆయుధము ఏదైతే ఉన్నదో దానికి మించినటువంటి ఆయుధము ఈ దేవుని మాట, ఈ దేవుని వాక్యం. ఈ దేవుని వాక్యం ఏమి చేస్తుందంటే కీళ్ళల్లో అలాగనే శరీరంలో ఉన్నటువంటి ప్రతి ప్రదేశంలోనికి దూరుచు ప్రాణాత్మ దేహాన్ని ఏం చేస్తుందంటే లేఖనంలో రాయబడ్డది, హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఇంత శక్తి కలిగినటువంటి వాక్యము మన జీవితంలోనికి వచ్చిన తర్వాత ఈ వాక్యానికి చోటు ఇవ్వనటువంటి వారి జీవితాలు అక్కడ మనం చూసినటువంటి 10 మంది జీవితాలతో సరిపడి దేవుని ఉగ్రతకు లోనవుతారు. దేవుని వాక్యాన్ని నిలుపుకుంటే రక్షిస్తుంది. ఈ వాక్యము శరీరంలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కొట్టివేసి శక్తినిస్తుంది, స్వస్థతనిస్తుంది, అలాగనే జీవితాలకు రక్షణను తీసుకొని వస్తుంది. ఇంత గొప్ప వాక్యము మన జీవితాల్లో ఏమై ఉండాలంటే నాటబడి ఉండాల. ఆయన చేత మనము రక్షించబడతాం. దేవుడు కూడా వారికి చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి వాగ్దాన ప్రకారముగా ఆ ప్రాంతంలోనికి పోయి వచ్చి ఈ వాక్యాన్ని సాత్వికముతో అంగీకరించిన వారు మాత్రమే ఈ దేవుని వాక్యాన్ని స్వతంత్రించుకున్నారు. వాక్యాన్ని నిలుపుకోవటం వల్ల వారి జీవితాలు ఆశీర్వదించబడ్డాయి. వారి జీవితాల్లో వారు చేరుకోవలసినటువంటి గమ్యాన్ని వారు చేరుకున్నారు. దేవుని వాక్యం ఉన్నది, బైబుల్ ఉన్నది కరెక్టే. ఉన్నటువంటి బైబులు మన హృదయంలో ఉండాలి. దేవుడు కోరుకునేది అదే. దేవుడు తన వాక్యంను దీవించును కాక. ఆమేన్.